పురుడు పోసుకున్నది. మానవ జాతులను ఎప్పుడు నిదురలేపుతున్నది. దాని పేరే డప్పురా, అది మోగె దరువుల నిప్పురా. పండగలు పెళ్లిలు వస్తే పరవశించిపోతది, అప్పగింతాలయ్యదాకా తోడుగుంటానంటది. దింపుడు గల్లము కాడ సడి సప్పుడు చేయది, కంటి రెప్ప తోటి అది కానుకందుకుంటది. దాని పేరే డప్పురా, అది మోగె దరువుల నిప్పురా. ఆదిమ కాలం నందు అడవులందు తగలబడగా జంతువుల పచ్చి మాంసం కాల్చుకొని తిన్న వేళ కెవ్వుమని ఆ కొండ గాలికి కొవ్వు పొరలు తాకినప్పుడు నాదమైన దిశల నవ్విన దాని పేరే డప్పురా, అది మోగె దరువుల నిప్పురా. మా కంచంలో తినే కొడుకు లాక్కున్నటువంటి మాల సోదరులారా, ఖబర్దార్. నేను ఒకటే మాట చెప్తున్నా, మీరు రాసిన పాటలే మీకే అప్పచెప్తాం. ఇద్దరం విడిపోతే భూమి బద్దలవుతుందా? ఇద్దరం విడిపోతే ఇండియా పాకిస్తాన్ ఇనప కంచె కడుతుందా? మీరు పాటలు పాడితే మేము మనసు బోరు కొట్టలేదా? మీ పాటలన్నీ మా నోట పాడినోళ్ళమే కాదా? మరెందుకు కడుపుల నొప్పి, ఎందుకు మరుగుతుండ్రు? పొమ్మంటే, పొమ్మంటే, పొమ్మంటే పోరేంది పోరా ఓ మాలోళ్ళ. పొమ్మంటే పోరేంది పోరా ఓ మాలోళ్ళ. పొమ్మంటే పోరేంది పోరా ఓ మాలోళ్ళ. ఇంకొక పాట వారు రాసింది. అయ్యోని వాము అవ్వోని వామ మాదిగలకు తోడ పుట్టినవా? అయ్యోని వాము అవ్వోని వామ మాదిగలకు తోడ పుట్టినవా? కంచం పొత్తుందా, ఇయ్యం పొత్తుందా, ఎక్కడన్నా నిరూపిస్తావా? సుప్రీం కోర్టు ఒప్పుకున్నాక నీకెక్కడిది కడుపుల నొప్పి? ఒరువాని ఓ అవ్వని వామ మాదిగలకు తోడ. మొన్న ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడతాడు, తెలంగాణ రాష్ట్రం కోసం రక్తం చిందింపేదట, తెలంగాణ సంఘం పాటలు పాడలేదట. ₹1 కోటి తీసుకోగానే కాలు గజ్జగట్టి ఆటాడి పాటపాడినా మా మాదిగ డప్పు కనపడలేదు నీకు. మా పాట మీరు పాట పాడితే కదా మా డప్పు కొట్టేది. ఆయన రాస్తాడు, ఏమని రాసిండు? ఆయన రాసుకున్న పాట ఆయనకే అప్పచెప్పుతా. మాలల్లా బతుకొద్దు, మాదిగా బతుకొద్దు, ఊరుకు దూరంగా ఎట్టి బతుకులు వద్దు, మాదిగా బతుకొద్దు, మాలల్లా బతుకొద్దు. ఆయన ఏమన్నాడు లాస్ట్కు? డప్పుపై దండోర కొడితే ఓరమ్మ తీర గుండెలకు రాలేదమ్మాయన్న. ఈ పాట రాసిన ఓ పెద్దన్న గుర్తుపెట్టుకో, ఈ పాట రాసిన ఓ జయరాజన్న గుర్తుపెట్టుకో, ఓ జయరాజన్న ఒక్కసారి గుర్తుపెట్టుకో. మా డప్పు లేకపోతే నీ పాట ఎక్కడ లేసిందే ఒక్కసారి చెప్పుడే. మా కాళ్ళ గజ్జలు కట్టకపోతే నువ్వు ఎక్కడ దుంకులాడితే ఎక్కడ ఎగిరితే నీ కడుపు కుట్లు వలిగితే. అందుకనేనా కుట్లు వలిగితే ఇట్లా కొట్టుకుంటే కుట్లు వలిగినాయా, లేకపోతే ఎవరైనా కాలుతో కుట్లు వలిగినాయా? నీకు ఎందుకు రక్తం వచ్చిందో నాకు అర్థం కావట్లే. నువ్వు ఒక్కరివే రక్తం చిందించినవా? నా మాదిగ జాతిలో ఏసీ ABCD వర్గీకరణ కోసం ఆమరులైనటువంటి నా మాదిగ బిడ్డలు నీకు కనబడతలేరా? ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. ఏమడుగుతున్నాం మేము? మా బువ్వ మాకు కావాలంటున్నాం. అయినా అనుకో 30 ఏళ్ల పోరాట పాట పాడరు. తప్పు సంకనేసి నువ్వు కలిగ జగట్టి, తప్పు సంకనేసి నువ్వు కలిగ జగట్టి, తప్పు సంకనేసి నువ్వు కలిగ జగట్టి, గంతేసి ఆడంగా గర్జించి పాడంగా mandakrishna ఉద్యమ బాట మాది గోళ్ళ పోరు పాట బల్ కృష్ణమాదిగన్న పోరు బాటరో. లక్ష డప్పులొక్కటై మోగుతున్నయో, వెయ్యి గొంతులొక్కటై పాడుతున్నయో. అరే ధనధన డప్పుల మోత మోగుతున్నదో, సిర్రసితిక సిందేసి ఆడుతున్నదో. ధనధన డప్పుల మోత మోగుతున్నదో, సిర్రసితిక సిందేసి ఆడుతున్నదో. అరే నిప్పుల కొలిమి డప్పు రాజుకున్నదో, అంతిమంగా పోరాటం నాదే అన్నదో. ఒక్క మా కులం కోసమే చేయలే మా mandakrishna మాదిగన్న. అన్ని కులాల కోసం ఏమని చేసిండు? కులమతాలకు అతీతంగా కూడబట్టి నడిచినాడు. పసిపిల్లల గుండెల్లో, పసిగుండెల, అరే పసిపిల్లల గుండెల్లో ప్రాణవాయువైనాడు. చీములు పడ్డ గుండెల చిరునవ్వులు నింపినాడు. ఆరోగ్యశ్రీతోటి ఆయుష్షు పోసినాడు. వికలాంగుల పోరు చేసి విశ్వంలో నిలిచినోడు. ఆ వికలాంగుల పోరు చేసి విశ్వంలో నిలిపినోడు. సైకిల్ యాత్ర చేసి సైరను మోగించినాడు. mandakrishna Madiga అన్న పేరు పాటలు, 30 ఏళ్ల పోరాట పాటలయ్యాడు. ఒక్కడే అడిగేసిండు, లక్ష గొంతులయ్యిండు. అరే జాతిని ఏకము చేసి జనసంద్రం అయ్యిండు. ప్రపంచంలో మాదిగోళ్ళ ఖ్యాతిని నిలబెట్టిండు. mandakrishna Madiga అన్న పేరు పాటలు, 30 ఏళ్ల పోరాట పాటలయ్యాడు. కుల కొలిమిల డప్పు రాసుకున్నదో, రాజీ లేని పోరాటం చేస్తానన్నదో. ఇదే విధంగా ఒకటే లాస్ట్ ముచ్చట, కొంతమంది మిత్రులు మన మాదిగ కళాకారులనే రానియకుండా చేస్తున్నారట. నాకు మనకు అంతేనా? అంతేనా కాదా? కరెక్టేనా? ఎస్. మన మాదిగ.